ఇప్పుడు రెండు రత్నాలు కథ విందాం. వ్యాపారి తాను ప్రయాణం చేయటం కోసం ఒంటెను కొనాలి అనుకుంటాడు. ఒక వ్యక్తి దగ్గర బేరమాడి ఒంటెను కూడా కొనుక్కొని ఇంటికి తీసుకొస్తాడు. తన ఇంటి పని మనిషిని పిలిచి ఆ ఒంటెను శుభ్రంగా కడగమని కూడా చెప్తాడు. యజమాని చెప్పినట్టే ఆ పని ఆమె ఒంటెను శుభ్రం చేస్తుంటే ఒక చిన్న సంచి కింద పడుతుంది. అది తీసుకెళ్లి యజమానికి ఇస్తుంది ఈ పని ఆమె. అతను సంచి తీసి చూడగా నవరత్నాలు దగదగా మెరిసిపోతుంటాయి. ఇది వెంటనే తీసుకెళ్లి ఒంటెను అమ్మిన వ్యక్తికి ఇచ్చేయాలి అనుకున్నాడు ఈ వ్యాపారి. అప్పుడు ఆ పని ఆమె, అయ్యా ఇది ఎవరికీ తెలిసే అవకాశం లేదు కదా, మీరే ఉంచుకోండి అంటూ చెప్తుంది. మరి ఇది నాకు కూడా తెలియకుండా నువ్వు ఉంచుకోవలసింది కదా అంటాడు ఈ వ్యాపారి పని ఆమెతో. నేను మీరు నమ్మిన బంటును అయ్యా, మిమ్మల్ని మోసం నేను చెయ్యలేను అంటుంది. నువ్వే నన్ను మోసం చెయ్యలేను అన్నప్పుడు ఎలా మోసం చేసుకోమంటావు? ఆ రత్నాల మూటను తీసుకెళ్లి ఒంటెలు అమ్మిన వ్యక్తికి ఇవ్వాలని చెప్పి వెంటనే వెళ్ళి ఇచ్చేస్తాడు ఇతను. అతను సంతోషించి స్వాగతించి, మీ ఈ చర్యకు నేను ఆనందంగా ఉన్నాను, మీకు కావలసినన్ని రత్నాలు తీసుకొని వెళ్ళండి అంటాడు రత్నాలు ఒంటెలు అన్నీ అమ్ముతున్న వ్యాపారి. మీకు ఇచ్చే ముందే నేను రెండు రత్నాలను నేను ఉంచుకున్నాను అన్నాడు. ఈ వ్యక్తి ఇచ్చిన సంచిలోని రత్నాలను లెక్క పెట్టగా ఆ రత్నాల యజమాని అన్ని రత్నాలు ఉన్నాయిగా, ఒక్కటి కూడా తగ్గలేదే అంటూ ఆశ్చర్యపోతాడు వ్యాపారి. అందుకు ఇతను, నా రెండు రత్నాలు నా నిజాయితీ, నా ఆత్మగౌరవం అన్నాడు ఈయన. మనిషి జీవితంలో ఎదగడానికి ఎన్నో అడ్డదారులున్నాయి. కానీ భయపడుతూ బతకడం కన్నా నిజాయితీతో, ఆత్మవిశ్వాసంతో, గౌరవంగా బతకడం ఎంతో గొప్ప కదా. దానివల్ల సంఘంలో మనం ఎంతో ఆనందంగా, ధైర్యంగా, మంచి పేరుతో బతకొచ్చు. ఆ విషయమే ఈ కథ మనకు తెలియజేస్తోంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?